హలో హాయ్, నేను మీ దేవ్. చట్టాలు కొంతమందికి మాత్రమే చుట్టాలా? మహిళా రక్షణ చట్టాలు మగాళ్ళకి శాపంగా మారుతున్నాయా? Welcome to Kaizer news. ఈ దేశంలో మహిళా రక్షణ చట్టాలు చాలా బలంగా ఉన్నాయి. 498A, DV Act, Section 376 ఇవి నిజంగా మహిళలకు దేవుడి వరంగా మారాయి. అయితే ఈ మధ్యకాలంలో ఈ చట్టాలు దుర్వినియోగం అవుతున్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఎందుకని? మన దేశంలో లైంగిక సమానత్వం ఉంది. మహిళా ఫిర్యాదు చేస్తే భర్త అరెస్ట్, భర్త బాధ పంచుకుంటే నాటకం అంటారు. ఒక్క ఫిర్యాదు చాలు, భర్త, అతని తల్లి, అక్క, తమ్ముడు అందరు అరెస్ట్. ఇంకా విచారణ ప్రారంభం కాలేదు, నింద మాత్రం అప్పటికే ఫిక్స్ అయిపోతుంది. ఈ మధ్యకాలంలో Save Indian Family Foundation, husband Welfare Trust, భర్త హక్కుల సంఘం వంటి సంఘాలు మొదలయ్యాయి. వీటిలో వందలాది పురుషులు తమ బాధలను వెళ్ళగక్కుతున్నారు. వీరిది శారీరకంగా కాదు, మానసికంగా చచ్చిపోయిన జీవితాలు. వీరు తప్పు చేసిన వాళ్ళ కోసం కాదు, తప్పు చేయకుండానే శిక్ష అనుభవిస్తున్న వాళ్ళు. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సమయం వచ్చింది. అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? ఇది ఒక లోకేష్ ఒక హోమ్ హారర్ స్టోరీ. Madhya pradesh లో లోకేష్ అనే వ్యక్తి తన భార్య చేతుల్లో ఎంత నరకం చూస్తున్నాడో సీసీటీవీలో రికార్డ్ అయింది. భార్య కాళ్ళు మొక్కినా దండం పెట్టినా వినకుండా భర్తను చితకబాదిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. నా భార్య నుండి నాకు రక్షణ కావాలి సార్ అంటూ లోకేష్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటన సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మగవాళ్లకు కూడా రక్షణ లేదా అనే ప్రశ్న మొదలైంది. 5,000 ఇస్తేనే కాపురం, బెంగళూరులో భర్తపై బ్లాక్మెయిల్. జస్ట్ నేను పెళ్లి చేసుకోవాలనుకున్నా కాబట్టి పెళ్లి చేసుకున్నా, పిల్లల్ని కంటే నా అందం పోతుంది, నీకు అంతగా అవసరం ఉంటే నువ్వు బయటికి పోయి నీ సరదాలు తీర్చుకో అని ఒక భార్య భర్తతో అన్న సిగ్గు లేని మాటలు. బెంగళూరుకు చెందిన శ్రీకాంత్ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి బాధ ఇది. తన భార్య బిందుశ్రీ 5,000 ఇస్తేనే కాపురం చేస్తానంటుంది అంటూ వాపోయాడు. టచ్ చేస్తే చచ్చిపోతా అంటూ బ్లాక్మెయిల్ చేస్తుందని శ్రీకాంత్ ఏడుస్తున్నాడు. ఈ టార్చర్ భరించలేక శ్రీకాంత్ చివరికి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. భర్తతో కాపురం చేయడానికి ఇష్టం లేని వాళ్ళు పెళ్ళెందుకు చేసుకోవడం? ఇప్పుడు ఇంకొక కేసు ఏంటంటే, పరమశివమూర్తి నీతో బయటకు రావాలంటే సిగ్గుగా ఉంది, ఒక భార్య భర్తతో చెప్పిన మాటలు ఇవి. ఎందుకు అంటే తనకి బట్టతల ఉంది. నీ బట్టతల చూసి మా ఫ్రెండ్స్ నన్ను ఎగతాళి చేస్తున్నారు, నీతో బయటకు రావాలంటే సిగ్గేస్తుంది భార్య అన్న ఈ మాటలను ఆ భర్త తట్టుకోలేకపోయాడు. కర్ణాటకలో పరమశివమూర్తి తన భార్య మాటలకు విరక్తి చెంది చివరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవి సరిపోవు అన్నట్టుగా అతనిపై గృహహింస కేసు కూడా పెట్టింది ఆ మహాతల్లి.
జైలు కూడా పంపించింది. పెళ్ళై భర్త ఉండగానే సోషల్ మీడియాలో సింగిల్ అని స్టేటస్ కూడా పెట్టుకుంది ఈ సిగ్గులేని ఆడది. భర్తని లోకానికి పరిచయం చేయడానికి అంత సిగ్గుగా ఉంటే మరి పెళ్ళెందుకు చేసుకున్నావమ్మా? లైఫ్ లాంగ్ ఒంటరిగా ఉంటే సరిపోతుంది కదా. నేను ఎగ్జాంపుల్స్తో పాటు చెప్తున్నాను ఇవన్నీ మీకు. మా భార్యలు తాగి మమ్మల్ని కొడుతున్నారు. ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో నిజమైన జంబలకిడి పంబ సంఘటన జరిగింది. ఇప్పటి వరకు మనం వింటున్నది విన్నది కూడా అమ్మ నా మొగుడు నన్ను కొట్టేవాడు అనే మాటలు మాత్రమే. ఇక్కడ సీన్ రివర్స్ అయ్యి మొగుళ్ల వీపులు బ్యాండ్ బజాయిస్తున్నారు. దెబ్బలు తట్టుకోలేక భర్తలు పోలీసులకు ఫిర్యాదు చేయడం ప్రారంభించారు. తాము కష్టపడి సంపాదిస్తుంటే భార్యలు తాగి జల్సా చేస్తున్నారని వారు వాపోయారు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇది మంచి పరిణామమా కాదా? ప్రాణం తీసుకునే స్థాయికి చేరుకున్న భార్య మాటలు. నీకు మీ అమ్మ కావాలా, నేను కావాలా? మీ అమ్మ ఇంట్లో ఉంటే నేను నీతో కాపురం చేయను. ఈ ఘటన కుషాయిగూడలోని పోచమ్మ గుడి దగ్గర జరిగింది. వెంకటరెడ్డి అనే ప్రైవేట్ ఉద్యోగి తల్లి కలిసి ఉండడానికి భార్య అత్తమామలు అంగీకరించలేదు. తల్లిని ఇంటి నుంచి పంపించాలంటూ భార్య ఒత్తిడి పెంచడం, ఆస్తి పిల్లల పేరున రాయాలన్న డిమాండ్తో పరిస్థితి మరింతగా దిగజారింది. పెళ్ళాం పిల్లల్ని పోషించలేని వాడు నీకెందుకురా పిల్లలు పెళ్లి అంటూ తిట్టడంతో మనోవేదనకు గురైన వెంకటరెడ్డి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది కేవలం వ్యక్తిగత విషాదం కాదు, మాటలు ప్రాణం తీసే స్థాయికి వచ్చాయంటే సమాజం ఎటుపోతుందో ఆలోచించాల్సిన సమయంలో ఉన్నాం. ఇక మరో ఘటన, సెల్ఫీ వీడియో ద్వారా చివరి మాటలు. ఒరిస్సాలోని కుంబార్ బస్తా ప్రాంతానికి చెందిన రామచంద్ర బర్జేనా అనే వ్యక్తి తన భార్య రూపాలి వల్ల మానసిక వేధింపులు భరించలేక చివరికి ఆత్మహత్య చేసుకున్నాడు. చనిపోయే ముందు సెల్ఫీ వీడియోలో రూపాలి తనతో రోజు గొడవ పెట్టుకుని విడాకుల పేరుతో బెదిరించిందని, ప్రతి విషయానికి చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని పుట్టింటికి వెళ్ళడం, రూపాలి పేరెంట్స్ కూడా రూపాలి మాటే వినడం, ఆమె సైడే మాట్లాడడం, ఇవన్నీ చూసి బర్జేనా తన జీవితానికి గుడ్ బై చెప్పేశాడు. ఇంకో ఘటన, కొడుకుని చూసుకోలేని జీవితం ఎందుకని, ప్లీజ్ ఒక్కసారి బాబుని చూపించు, నేను మళ్ళీ మళ్ళీ నీకు ఫోన్ చెయ్యను, డిస్టర్బ్ చెయ్యను అని భర్త వేడుకున్నా ఆ తల్లి కనికరించలేదు. కొడుకుని కనీసం చూడలేని బతుకు నాకెందుకని ఆ తండ్రి తనువు చాలించాడు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరిగింది. అజయ్కు తన భార్యకు గొడవల కారణంగా అజయ్ భార్య పుట్టింట్లో ఉంటుంది. తన కొడుకుని కనీసం వీడియో కాల్లో చూపించాలంటూ భార్య రాధను అజయ్ చాలాసార్లు బ్రతిమలాడుకున్నాడు. అయినా ఆమె నిరాకరించడంతో ఆమె చూస్తుండగానే అజయ్ కత్తితో 18 సార్లు పొడుచుకొని గొంతు కోసుకొని మరీ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఏమవుతుంది అసలు, ఈ సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఇంకో ఘటన, ఒక్కసారి మగవాళ్ల గురించి ఆలోచించండి. పెళ్లి తర్వాత ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడం, వాటి కోసం భర్త భార్యను, భార్య భర్తను చంపేయడం ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాం, మనం వింటున్నాం. అయితే చంపే ధైర్యం లేక చచ్చిపోయాడో భర్త. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా నగరంలో మానవ్ శర్మ అనే IT ఉద్యోగి భార్యతో కలహాల నేపథ్యంలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యకు ముందు భావోద్వేగంతో ఒక వీడియో రికార్డ్ చేస్తూ భార్యపై అఫైర్ ఉన్నట్లు ఆరోపించాడు. పురుషుల గురించి కూడా ఒక్కసారైనా ఆలోచించండి అంటూ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశాడు. చట్టాలు మగవారిని రక్షించకపోతే మగవాళ్ళు నిందితులుగానే మిగిలిపోతారు అంటూ ఘాటుగా హెచ్చరించాడు. సో ఇట్లాంటివన్నీ చూస్తుంటే ఈ చట్టాలు ఉట్టి ఆడవాళ్లకైనా అనిపిస్తూ ఉంది. ఇక్కడ నేను ఆడవాళ్ళని నిందించడం లేదు, మగవాళ్ళని నేను వెనుక వేసుకొని రావడం లేదు. సింపుల్ ఏంటంటే ఎటువైపు న్యాయం ఉందో ముందుగా చూసి వాళ్ళని అరెస్ట్ చేయడమో, వాళ్ళకి శిక్ష పడేలాగా చేయడమో ఇది చేస్తే బాగుంటుంది. ఇంకో ఘటన జరిగింది ఏంటంటే, అతుల్ సుభాష్ అనే వ్యక్తి చివరి ఆశగా 24 పేజీల సూసైడ్ నోట్ రాసుకున్నాడు. బెంగళూరులో పనిచేసే ఏఐ ఇంజనీర్ అతుల్ సుభాష్ ఆత్మహత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. తన భార్య నిఖితా సింగానియా నుంచి తీవ్ర చిత్రహింసలు అనుభవించానని, అర్థం లేని కేసులు వేసిందని 24 పేజీల సూసైడ్ నోట్లో పేర్కొన్నాడు. ఆత్మహత్యకు ముందు వీడియో రికార్డ్ చేసి న్యాయమూర్తికి, పోలీసులకు పంపిస్తూ న్యాయం జరగాల్సి ఉందంటూ తెలిపాడు. మనం లాస్ట్లో ఎన్ని ఇట్లాంటి ఎన్నైనా సరే ఎగ్జాంపుల్స్, ఎన్నో ఘటనలు జరిగాయి. ఇవన్నీ ప్రతి ఒక్కటి తీయాలంటే చాలా పెద్ద చాంతాడంతా అవుతుంది. So last but not least, మా చావుకు కోడలే కారణం. కోడలు 498A case పెట్టడంతో ఆ అవమానం తట్టుకోలేక కుటుంబం కుటుంబం అంతా పురుగుల మందు కలిపిన జ్యూస్ తాగేశారు. తమ సూసైడ్ నోట్లో అవమానం భరించలేకపోయాం అని రాశారు. సమాజం ఎంత మారుతున్నా చట్టాలు మారవేమో. 30 ఏళ్ల తర్వాత కూడా కట్నం కేసు. పెళ్ళై 30 ఏళ్లు, చక్కని పిల్లలు, చిన్న చిన్న గొడవలు ముదిరి విడిపోయే స్థాయికి వచ్చాయి. పాపం ఆ భార్యకు 30 ఏళ్ల తర్వాత వరకట్నం గుర్తుకొచ్చినట్టుంది. ఆడవాళ్లం కదా, ఏ కేసు వేసినా మాదే పై చేయి అనుకుని భర్తపై వేధింపుల కేసు వేసింది. తన భార్య జానకి వేసిన కేసును తట్టుకోలేని రాజీవ్ విషం తాగి మృతి చెందాడు. అయితే ఆ మహా ఇల్లాలు రాజీవ్ ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతున్న సమయంలో మరో కేసు కూడా వేసింది. అంటే ఆడవాళ్ళు ఏ కేసు వేసినా వెనక ముందు ఆలోచించకుండా మగాళ్లను లాకెళ్ళిపోతారా? ఇది న్యాయమేనా? ఇవి కొన్ని మనకు తెలిసినవి, ఇంకా మనకు తెలియనివి ఇంకెన్నున్నాయో. ఇక్కడ ఎవరిని కించపరచడం లేదు, అలా అని తప్పు చేస్తున్న వారిని, తప్పు చేసిన వారిని వెనకేసుకురావడం కూడా లేదు. నిజాలు మాట్లాడుతున్నాం అంతే. మీకు తెలుసా, భార్యల వల్ల బాధపడుతున్న వాళ్ళకి సపరేట్గా ఒక అసోసియేషన్ కూడా ఉందని? నిజమేనండి, ఉంది. దానిలో సభ్యులుగా ఉన్నవాళ్ళు కూడా చిన్న చితక వాళ్ళేమి కాదు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఒక లెవెల్లో ఉన్నవాళ్లే. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మహిళలు ఏది చెప్తే అదే నిజమా? ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి కొన్ని కేసులు వింటుంటే నిజంగా బాధపడిన ఆడవాళ్లను కూడా నమ్మలేని సిచ్యువేషన్. ఇక్కడ మహిళలకు న్యాయం దూరం చేయమని కాదు, బాధపడుతున్న మగవాళ్లను కూడా బాధితులుగా గుర్తించండి. విచారణకు ముందే ముద్ర వేయకండి. మేము మగవాళ్ల పక్షం కాదు, మానవత్వం పక్షం. రేపు ఇంకొక టాపిక్తో మీ ముందుంటాం.